ியா பதம் பண்ணு சைடு கொண்டு நாங்கள் ஆ சரி சரி చాలా సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గం నీలగిరి సంఘం నీలగిరి సంఘంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు వేయంతో పద్నాలుగు వందల మీటర్ల డ్రైన్ల నిర్మాణం వాస్తవం చెప్పాలంటే ఓ నెల రోజుల ముందు నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకి ఈ ప్రాంతానికి ఇచ్చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఉండే నాయకులు కావచ్చు ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు కావచ్చు నీలగిరి సంఘంలో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఈ యొక్క డ్రైన్ల నిర్మాణం ఎందుకంటే ఇక్కడ డైన్లు చేసేదానికి కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాని పరిస్థితి చిన్న చిన్న వీధులు కష్ట సాధ్యమైనటువంటి పని దాంతో గతంలో అనేక ప్రయత్నాలు చేసిన కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి కానీ గడప గడపకి రెడ్డి గిరిజారెడ్డి కార్యక్రమంలో భాగంగా గిరి మాట ఇచ్చాడు ఆ మాటని నెరవేర్చడానికి అటు అధికారులతో కాంట్రాక్టర్లతో ప్రత్యేకంగా మాట్లాడి ఖచ్చితంగా నేలగిరి సంఘంలో డ్రైన్ నిర్మాణం అవసరం ఈ ముప్పై ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ డ్రైన్లు చేపట్టినట్టయితే పలు అడ్డవీధులకి డ్రైన్లు వస్తాయి మరో తొమ్మిది లక్షలు కేటాయించినట్లయితే నేలగిరి సంఘంలో పూర్తి స్థాయిలో డ్రైన్ నిర్మాణం సమస్య లేకుండా పోతుంది నిర్మాణం జరిగిపోతుంది ఆ తొమ్మిది లక్షలు కూడా కేటాయించమని కమిషనర్ గారిని అధికారులను కూడా కోరటం జరిగింది త్వరలో కేటాయిస్తామని చెప్పారు ఈ ముప్పై లక్షల రూపాయలతో ఈ యొక్క డ్రైన్ నిర్మాణం వేగవంతంగా ప్రారంభించి అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేసుకుంటామని తెలియచేసుకుంటూ నా ఉద్దేశంలో ఒకటే ఎక్కడైనా సరే అభివృద్ధి పనుల విషయంలో శంకుస్థాపన చేశామంటే ఏదో టెంకాయలు కొట్టామా కోటలు దించుకున్నామా వెళ్ళామా అన్న ధోరణి ఉండకూడదు ఖచ్చితంగా ఏదైతే పని పూర్తి కావాలా నిర్దేశిత కాలం ప్రకారం పని పూర్తి కావాలా ఆ ప్రకారం నెల్లూరు రూరల్ నియోజవర్గంలో రోడ్లు కావచ్చు డ్రైన్లు కావచ్చు పైప్ లైన్లు కావచ్చు కరెంటు సౌకర్యాలు కావచ్చు తాగునీటి సమస్య కావచ్చు ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం గత ఏడు నెలలుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన అధికారుల సహాయ సహకారాలతో చేపడుతూ ఉన్నాం రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టబోతున్నాం నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల విషయంలో రాష్ట్రానికి ఒక ఆదర్శం కావాలా అన్నది నా ఉద్దేశం అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు అమరావతి ఆంధ్రప్రదేశ్ గర్వించే రాజధాని ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం పూర్తి మన బిడ్డలకు ఉద్యోగం వచ్చేదానికి విదేశాల నుంచి లక్షల కొద్దీ పెట్టుబడులు ఆకర్షించి పరిశ్రమలు స్థాపించడం ఇవన్నీ ఆలోచనతో ఇంత పెద్ద వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పట్టాలు తప్పినా గాడి తప్పిన రాష్ట్ర ప్రజల్ని రాష్ట్రాన్ని అన్ని రకాల కూడా ముందుకు తీసుకుపోయేదానికి రాష్ట్ర ప్రజలకి మేలు చేసేదానికి కృషి చేస్తూ ఉన్నారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక విధానాలతో అస్తవ్యస్త విధానాలతో అనాలోచిత విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది ఆర్థికంగా దివాలా తీసినా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమం అభివృద్ధి ఈ రెండు కూడా దృష్టి పెడుతూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు అతి త్వరలో హామీలన్నీ కూడా ప్రారంభమవుతాయి కొన్ని ఇప్పటికే ప్రారంభమైనా తెలియజేసుకుంటూ నేలగిరి సంఘం వాసులకు కూడా నేను మనవి చేసేది ఒకటే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఎక్కడా కూడా రాజకీయ జోక్యం లేకుండా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు ఎన్నికలు పూర్తయిన వేళ ఈ యొక్క సమయంలో ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉంది నేలగిరి సంఘంతో మొట్టమొదటి నుంచి కూడా నీలగిరి సంఘం అరుణి పాడంతో నాకు ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది ఆ అనుబంధంతో నీలగిరి సంఘాన్ని అరుం ప్రత్యేకంగానే చూస్తానని ప్రత్యేకంగానే ప్రేమిస్తానని చెప్పని మాట ఇస్తూ ఈ ముప్పై లక్షల రూపాయల పనులకి సంబంధిత కాంట్రాక్టర్కి ప్రజలందరూ సహకరించాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా స్థానిక ప్రజలు ఆ కాంట్రాక్టర్కి సహకరించినట్లయితే వ్యక్తిగత పంతాలకి భేదాలకి పోయినట్లయితే నీలగిరి సంఘంలో ఎప్పటికీ డ్రైన్ల నిర్మాణం ఇక సాధ్యం కాదు and keeping that in mind, Nelagiri Sangam and others for the sake of our future, for the sake of our children's future, today, we wish to fulfill the full style of this training and to the Every morning marks a new beginning. A place where journeys of discovery begin. Where learning is adventurous and fun. Where friendships grow and imaginations soar. Want to become an IIT or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools. Nursery to grade 10. Now at B.V. Nagar, Lakshmipuram, Neluru.